వ్యవస్థకు అధ్యాపకులే మూల స్తంభాలని మనం చెప్పడం జరుగుతుంది. అది 100% అందరూ అగ్రి అవ్వాలనా, ఎందుకంటే మన మీద ఎంతో మంది ఆధారపడి ఉంటారు. మనం చూపే మార్గదర్శకత్వమే నెక్స్ట్ జనరేషన్కి దారిలా కనిపిస్తుంది. మన ఉన్నతమైన స్థితికి వెళ్ళాలంటే, ఉన్న స్థితి నుంచి మన ఉన్నతమైన స్థానంకి వెళ్ళాలంటే గురువే మనకి అన్నిటికీ మూలం. గురు బ్రహ్మ అంటున్నాం. గురు బ్రహ్మలో బ్రహ్మ అనేది మనకి మూలపురుషుడు, సృష్టికి మూలం. మరి అంతటి స్థానం కలిగిన అంతటి బాధ్యత మనకి ఇవ్వడం జరిగింది, గురుతర బాధ్యత. అది ఎల్కేజీ టీచరా, 10th class టీచరా, లేదా ఇంటర్మీడియట్ టీచరా, ఉపాధ్యాయుడు అంటే అందరికీ ఉపాధ్యాయులే కాబట్టి అందరము కూడా ఆ బాధ్యత నిర్వర్తించవలసిన విషయం ఉంటుంది. ఆ గురుతర బాధ్యత అనేది అందరి బాధ్యత. అది ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, అది ఒక టీచింగ్ ఫీల్డే కాదు, అన్ని రంగాలలో, అంటే ఈ ప్రపంచంలో ఎన్ని వందల వృత్తులు ఉన్నా సరే అందరినీ తీర్చిదిద్దేది ఒక గురువు మాత్రమే. సో మీ అందరికీ తెలుసు, ఆయన నిరుపేద కుటుంబంలో జన్మించి చదువులో అసమానమైన ప్రతిభను కనబరిచి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఎన్నో ఉన్నత పదవులను చేపట్టిన ఉపాధ్యాయులకి ఆదర్శ ఉపాధ్యాయుడిగా నిలిచిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినమైన ఈ రోజు మనమందరము కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. మొక్కలు పెరగాలంటే మంచి ఎరువు అవసరం, మరి విద్యార్థి ఎదగాలంటే మంచి గురువు అవసరం. సో టైము కాస్త ఎక్కువైంది కాబట్టి సో మరొకసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఋషికొండ బ్రాంచ్ మేడంను మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పాఠశాల కరస్పాండెంట్ అవినాష్ సార్ గారికి, రాజగోపాల్ సార్ గారికి మరియు నా మూడు బ్రాంచ్ల ఉపాధ్యాయ బృందానికి మరియు మా సహాయ పాఠశాలకి సహాయం చేసే సిబ్బంది అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఉపాధి కోసం, అవకాశాల కోసం అధ్యాపకులు అయ్యాము. గురువులుగా గుర్తింపు లభించుకునే స్థాయికి ఎదిగాము మనందరం. మరి నా 14 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తి మినర్వా సంస్థలోనే జరిగింది. నాకు 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ టీచింగ్లో 14వ సంవత్సరం ఇది. ఎంతో మందికి గురువుగా గుర్తింపు లభించింది మినర్వా వ్యవస్థలోనే. మరి ఇలా మినర్వా వ్యవస్థలు ఉన్నత స్థాయికి చేరుకొని మరింత మంది ఉపాధ్యాయుల్ని కూడా మంచి పద్ధతితో తీర్చిదిద్దడం రమేష్ సార్ గారికి సాధ్యమైంది. ఎందుకంటే నేను first of all Ramesh sir గారి స్పీచ్ విన్న తర్వాతే అధ్యాపకురాల నుంచి ఉపాధ్యాయురాలను అయ్యాను. తర్వాత ఉపాధ్యాయురాల నుండి నా విద్యార్థులు నన్ను గురువుని చేశారు.
నిజంగా ఈరోజు ఈ టీచర్స్ డేకి ఎన్నో జాయిన్ అయినప్పుడు నాకు జస్ట్ అవకాశం కోసమే జాయిన్ అయ్యాను. ఈరోజు ఈ గుర్తింపులు లభించినందుకు నేను ఎంతో చాలా గర్వపడుతూ మరియు మా వ్యవస్థాపకులకి మరియు మా కరస్పాండెంట్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి మంచి విద్యార్థుల్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులుగా మన చేతిలోనే ఉంది. దాన్ని ఎవరు విస్మరించకుండా మనల్ని మనం అప్డేట్ చేసుకుంటూ పిల్లలకి కూడా మంచి పద్ధతిలో వాళ్ళకి మార్గదర్శకంగా ఉండాలని మరొకసారి అందరికీ పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
And నేనే ఏంటంటే నేను 13 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా ఉంది. బట్ ఏంటంటే నేను లతా మెమోరియల్ స్కూల్లో యాజ్ ఏ టీచర్గా వర్క్ చేశాను 10 years and 3 years onwards I'm working as a principal. But now I feel very proud as a work as a Minerva branch, Minerva family. అంటే మినర్వా ఫ్యామిలీలో నేను కూడా వర్క్ చేస్తున్నందుకు ఐఎమ్ చాలా వెరీ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ నాకు ఏంటంటే ఈ మినర్వా సార్ అదే మినర్వా మేనేజ్మెంట్లో వాళ్ళ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, వాళ్ళ మోటివేషన్స్ కానీ, అండ్ వాళ్ళు చెప్పే విధానం అన్నీ కూడా మాకు బాగా నచ్చుతాయి. సో అదే విధంగా మేము దాన్ని ఫార్వర్డ్గా మేము కూడా ఫీల్ అవుతూ మేము కూడా ముందుగా అన్ని మేనేజ్మెంట్స్లా అంటే అన్ని రిమైనింగ్ బ్రాంచెస్ లానే మేము కూడా కష్టపడుతూ మా ఉపాధ్యాయులు, మా టీచర్స్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటూ మేము కూడా ముందు ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ టీచర్స్ డే. నా పేరు సంతోషి. నేను మినర్వా స్కూల్లో నా కెరీర్ని స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు ప్రైమరీ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ ఫ్యామిలీలో వన్ ఆఫ్ the మెంబర్గా ఉండడానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. I wish you again Teachers Day. Thank you.
Jyotsna. నేను కూడా మినర్వాలో 14 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో ఇది 14 ఇయర్స్ సింహాచలం బ్రాంచ్లో. యాక్చువల్లీ నేను స్టార్టింగ్ ఎల్కేజీ టీచర్గా చేశాను, ఇప్పుడు యూకేజీ టీచర్గా ఉన్నారు. So happy Teachers Day. Thank you.
I wish all you a happy Teachers' Day and always be friendly and motivators to the children and mold them in a good way. Thank you.
విద్యార్థి అన్నదానికి మనం చెప్పారు, సార్ చెప్పారు, చక్కగా చెప్పారు. మనం అన్నీ నేర్చేసుకున్నాను, ఎడ్యుకేషన్ is complete అంటే దానికి అర్థం లేదని చెప్పారు. నిజమే అది. ఎందుకంటే ఈరోజు చెప్పిన పాఠాన్ని అదే పద్ధతిలో మనం రేపు చెప్పలేము, అదే క్లాస్లో మళ్ళీ ఇంకో విధంగా చెప్పవలసి వస్తుంది.
అదేవిధంగా స్కూల్కి వెళ్తే ఇంకో విధంగా చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం నేర్చుకునే చెప్పాలి తప్ప నాకు వచ్చలే ఇదెంతసేపు 6 సంవత్సరాలు బట్టి ఇదే పాఠం చెప్తున్నాను ఇప్పుడు చెప్పలేనా అనుకుంటే చాలా తప్పది. ఎందుకంటే కొత్తగా చెప్పాలి, అక్కడ విద్యార్థులు వాళ్ళ ప్రశ్నలు వేసే వేరే ఉంటాయి, మనం వేరే చెప్పేది ఉంటుంది, అక్కడ అట్మాస్ఫియర్ అన్నీ వేరే ఉంటాయి, ఆ పరిస్థితులు వేరే ఉంటాయి. దానికి తగ్గట్టుగా మనం కూడా మనం మౌల్డ్ చేసుకుని ఖచ్చితంగా మనలో కూడా మనల్ని మనం మార్పు చేసుకుంటూ సార్ చెప్పినట్టుగా నిరంతరం మనం కూడా చదువుతూనే చెప్తుంటే మాత్రం ఖచ్చితంగా మనం కూడా సార్ చెప్పినట్టుగా అధ్యాపకుడి నుండి ఉపాధ్యాయుడు ఖచ్చితంగా అవుతాం, ఉపాధ్యాయుడిని ఖచ్చితంగా గురువు అవడానికి ఖచ్చితంగా సరైన అవకాశం ఉంది. కాబట్టి ఆ మంచి విషయాన్ని చెప్పి నాకు కూడా ఒక స్ఫూర్తినిచ్చినటువంటి రమేష్ గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అండ్ సుశీల గారు, sir words given by the Susheela గారు. Okay, thank you madam, thank you very much.
అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చింది 7 ఇయర్స్ అయింది నేను మినర్వాలో స్టార్ట్ చేసి. I was very happy to be a part of Minerva family. Thank you so much.
అంటే లతాలో ఉన్నప్పుడు మేమందరం గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పుకునేవాళ్ళం. ఇక్కడికి వచ్చాక మాకు నమస్తే అని తెలిసింది కూడాను మా సార్, కరెస్పాండెంట్ సార్ వల్ల. సో నేను లతా స్కూల్లో నేను 13 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. అప్పుడు ఆ సార్కి ఎలా ఎంతైతే సపోర్ట్ చేశామో, ఇప్పుడు మాకు ఈ మినర్వా ఫ్యామిలీకి కూడా మేము అంతే కోఆపరేట్గా, అంతే సపోర్ట్ చేస్తూ మన ఫ్యామిలీని మేము ముందుకు తీసుకుని వెళ్తామని కోరుకుంటున్నాను. Thank you.
నేను మినర్వాలో అంటే ఇప్పుడు వచ్చాను, కానీ నేను మినర్వా స్కూల్ స్టార్టింగ్ నుంచి మినర్వా స్కూల్ చూస్తూనే పెరిగాం. అక్కడ మీ అందరికీ తెలియకపోవచ్చు, ప్రత్తిపాడు బ్రాంచ్ అంటే అదొక భూతల స్వర్గం అంటారు చూడండి, పిల్లలకి అలా ఉండేది. ఆ అట్మాస్ఫియర్ కానీ, ఆ వే ఆఫ్ టీచింగ్ కానీ, చాలా మంది స్టాఫ్ ఉండేవారు, చాలా మంది చిల్డ్రన్స్. మొత్తం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో మినర్వా స్కూల్, ఏ స్కూల్ ప్రతి ఊరు నుంచి బస్సులు వచ్చేవి. చాలామంది అంటే నేను దీనికి ముందు వచ్చే ముందు బైరాజ్ ఫౌండేషన్లో వర్క్ చేశాను. వైజాగ్ చుట్టుపక్కల చాలా పల్లెటూర్లు తిరిగాను. ఇంచుమించు ఒక ఆ పిల్లలు ఎక్కడ చదివారంటే మినర్వా స్కూల్ అంటే నాకు చాలా ప్రౌడ్గా ఉండేది అది. ఎందుకంటే మన మినర్వా స్కూల్ నాకు తెలుసు. వాళ్ళతో నా వర్క్ మానేసి చాలాసేపు మినర్వా స్కూల్ గురించి డిస్కషన్. రమేష్ సార్ తెలుసా, ఈ అంటే చిట్ బాబు సార్ అని ఒక ఉండేవాళ్ళు, వీళ్ళందరూ తెలుసా, వీళ్ళందరూ నా వర్క్ మానేసి ముందు ఆ వర్క్ అంతా చాలాసేపు మినర్వా స్కూల్ నుంచి మాట్లాడితే వాళ్ళందరూ చెప్పడానికి కూడా చాలా ప్రౌడ్గా ఉండేవాళ్ళు. వీళ్ళు తెలుసా వాళ్ళు తెలుసా అని అడుగుతూ ఉండేవాళ్ళు అన్నమాట. ఆ టైంలో చుట్టుపక్కల పిల్లలు చాలా మంది మినర్వా స్కూల్కి వెళ్తే బాగుంటుందని చెప్పి జాయిన్ చేసేవాళ్ళు అక్కడ. నేను ఈ స్కూల్లో జాయిన్ అవ్వడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అప్పట్లో అనుకునేదాన్ని ఆ స్కూల్లో వర్క్ చేయాలని, కానీ ఆ కోరిక ఇప్పుడు తీరింది. ఇప్పుడు సింహాచలంలో రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you so much. Thank you.